ೇಶರ ಶ್ರೀ ಮಹಾಪುಣ್ಯಲಿಂಗೇಶ್ವರ ಶ್ರೀ ಪುಣ್ಯಲಿಂಗೇಶ್ವರ ಶ್ರೀಮಹಾಪುಣ್ಯಲಿಂಗೇಶ್ವರ ಲಿಂಗಾಕಾರ ಮುನಿವೈ ಅಖಿಲ ರಕ್ಷಣಾ ನೀವೇ ಹರ ಹರ ಹರಗ್ಯಜೀವ ಆಕಲಿತೀಚೇ ಅಭಯಂ నమస్తే అండి నా పేరు పులికృష్ణరాజు సారి స్వామిని దర్శనం చేసుకుందాం అని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ ఫస్ట్ పుణ్యలింగేశ్వర స్వామిని దర్శకుందా దర్శనం చేసుకుందామని వచ్చాము వినాయకుడి విఘ్నేశ్వరుడిని దర్శనం చేసుకున్నామండి ఇక్కడ వేట పండించి ఆచ చాలా బాగున్నాయి తర్వాత మా ఇక్కడ ఎక్కడ ఈ చుట్టుపక్కల ఎక్కడ లేని విధంగా ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ఇక్కడ దర్శనం చేసుకోవడం జరిగింది చాలా అంత దూరం దూరమైన చూడలేని వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం దాని తర్వాత అమ్మవారిని కూడా అమ్మవారు ఉన్నారు మాణిక్య అమ్మవారు ఉన్నారు అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవడం జరిగింది తర్వాత ఈశ్వరుని కూడా దర్శనం చేసుకున్నాము ఇక్కడ దీని తర్వాత గోశాలను కూడా దర్శనం చేసుకోవడం జరిగింది చాలా బాగుంది గోశాలకు కూడా ఇక్కడ ఉన్న సౌకర్యాలు అన్ని చాలా బాగున్నాయి ఇది దినదిన ప్రవర్తమానమై ఇంకా అంద అందరూ దీనికి సపోర్ట్ చేయాలని చెప్పి నేను మా స్ఫూర్తి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అండి